తంగళ్ళపల్లి మండల కేంద్రంలో మా ప్రియతమ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నేతలు, గౌరవ ప్రజాప్రతినిధులైనటువంటి కెసిఆర్ గారి, కేటీఆర్ గారి, జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టి బొమ్మలను కాంగ్రెస్ నాయకులు కాల్చివేసినందుకు నిరసనగా ఈరోజు పోలీసు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి మా మనోభావాలను దెబ్బతీస్తూ ప్రజాప్రతినిధులైనటువంటి వారి దిష్టిబొమ్మలు తగలబెట్టడం చాలా అన్యాయం. మరి ఈ ఏదైతే సంఘటన జరిగింది అనుకుంటున్నామో ఆ సంఘటన కాడ మరి కెసిఆర్ గారు లేనే లేరు, కేటీఆర్ గారు దాని గురించి మాట్లాడలేదు. అటువంటి వ్యక్తులను జగదీష్ రెడ్డి కూడా ఏ మాత్రం తప్పు చేయకుండా సభ సాంప్రదాయాలు పాటించమని గౌరవంగా మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా తప్పు చేయలేదు. అటువంటి వ్యక్తి బొమ్మలను ఈరోజు కాల్చివేయడం అంటే మా మనోభావాలను, మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల మనోభావాలను దెబ్బతీయడం అవుతుంది. కాబట్టి దిష్టి బొమ్మలు తగలబెట్టిన కాంగ్రెస్ నాయకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు తంగళ్ళపల్లి ఎస్ఐ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది.